శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. మనము ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారంగా చాలామందికి వివాహం ఆలస్యంగా అవుతూ ఉంది. వివాహం నందు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. కావలసిన వరువు కానీ వధువు కానీ దొరకటం లేదు. ఎంత వెతికినా కూడా కొంతమందికి వివాహం అనేది చాలా ఇబ్బందికరంగా సమస్య మారిపోయింది. కుజ దోషాలని ఎన్ని పరిహారాలు చేసినా కూడా పరిష్కారం లభించలేదు. కాత్యాయని వ్రతం ఉంటుంది, వ్రతం ఆచరించండి. ఓకే కనుక కుదరని ఎడల 21 రోజు కానీ 41 రోజు కానీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఈ మంత్రాన్ని పఠించండి. ఖచ్చితంగా మీకు మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది. మగవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రాతకాలంలో పూజ చేయాలి. అమ్మవారికి శివపార్వతుల ఫోటో పెట్టుకున్నా సరే, కాత్యాయని అమ్మవారు పార్వతి ఫోటో పెట్టుకున్నా సరే, చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఆ అమ్మవారికి కొద్దిగా బెల్లం ముక్క కానీ పండ్లు కానీ వండిన పదార్థం అవకాశం బట్టి నివేదించండి. ఈ మొట్టమొదటిగా 108 సార్లు కొద్ది ఎక్కువ మంత్రాన్ని పఠించండి. మంత్రం: హే గౌరీ శంకర అర్ధాంగి యథాత్వం శంకర ప్రియే తథామం కురు కళ్యాణి కటాక్షం సుదుర్లభం. ఈ మంత్రాన్ని కనీసం 21 108 సార్లు కానీ 21 రోజులు కానీ చేసినాకో ఖచ్చితంగా వివాహం జరుగుతూ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇలాగే ఉండాలని రూల్ ఏం లేదు. ఆ అమ్మవారికి స్త్రీలైతే గనక పసుపు కొమ్ముల దండ 11 కానీ 18 కానీ 21 కానీ 108 కానీ పసుపు కొమ్ములు అల్లి అమ్మవారి దండ వెయ్యండి. ప్రతినిత్యం చెప్పుకుని పూజించండి. ఈ మంత్రం మాత్రమే, మళ్ళీ డిస్క్రిప్షన్ కూడా పెడతాను మంత్రాన్ని. ఈ మంత్రం మాత్రం ఖచ్చితంగా 108 సార్లు పైగా చదవండి. ఒక దీక్ష లెక్క ఆచరించండి. భోజనానికి పదార్థాలకు అలాంటి నియమనిష్టలు ఏం లేవు. మాంసాహారం భుజించకుండా పూజ జరిపియండి. 21 రోజులు కనీసం కనీసం 21 రోజులన్నీ ఆచరించండి. మీకు మంచి భర్త, మగవాళ్ళకైతే కనుక మంచి భార్య ఈ మంత్ర పఠనం వల్ల ఖచ్చితంగా జరుగుతూ ఉంది. మీకేమైనా కనుక ఇబ్బందికరంగా వేరే సమస్యలున్నా కూడా నా లింకులో మీ మెసేజ్ పెట్టండి. ఖచ్చితంగా మీ సమస్యకి పరిష్కారాన్ని అందజేస్తాను. శ్రీమాత్రే నమః.